హాయ్ అండి, రోటీ మేకర్లో రోటీలు చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తాయో, చాలా బాగా వస్తాయి, సింపుల్గా అయిపోతాయి. ఇది ఆశీర్వాద ఆట అండి. ఇందులో కొద్దిగా అయితే మైదా కలిపాను. ఇలా చూడండి, ఇలా ఇలా ఎడల్పుగా చేసి మేకర్లో ఇక్కడ పెట్టాలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. కొద్దిగా ఆయిల్ రాసుకోండి, స్మూత్గా ఉంటుంది చపాతీ. ఆలోపు ఇంకొక చపాతీ కోసం పిండి మనం ముద్ద చేసి ఉంచుకుందాము. ఎక్కువసేపు ఉంచకూడదండి మేకర్లో రోటీ, వెంట వెంటనే తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇంకోటి పెడుతున్నాను. తొందరగా అయిపోతుందండి, ఇలా చేయండి. మేకర్లో మీకు అర్జెంటుగా పని ఉన్న వాళ్ళు, డ్యూటీకి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. చూసారా పొంగుతుంది రోటీ.
ఇందులోకి ఎగ్ కర్రీ చేశాను, ములంకాడలు వేసి. ఇది మేకర్ నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాను. రెండు వేల రెండు వందలు మూడు వందలు పడ్డది, కరెక్ట్గా గుర్తులేదు. రెండు మూడు నెలలు అయిపోయింది తెప్పించి నేను. ఒక్క గంట సేపు పిండి నానబెట్టుకుంటే చాలా బాగా వస్తాయండి. అప్పటికప్పుడు కలిపి చేసుకున్న బాగానే వస్తున్నాయి, పొంగుతున్నాయి కూడా. ఇంకా కలిపి పెట్టుకుంటే ఇంకా బాగా వస్తాయి. రెండు రోజులున్నా గట్టిగా అవ్వవు, బాగుంటాయి, మెత్తగా ఉంటాయి.